శ్రీరామనామ మాహాత్మ్యాన్ని కవి ఈ పద్యంలో మధురాతి మధురంగా శ్రవణానందకరంగా వివరించాడు.
Audio Jungle. Audio Jungle.
ఈరోజు దాశరథి శతకం 39వ పద్యంతో మీ ముందుకు వచ్చాను. విన్నపమాలకించు రఘువీర నహి ప్రతిలోకమందు నాకన్న దురాత్ముడు పరమకారుణికోత్తమ వేల్పులందు నీకన్న మహాత్ముడు పతిత కల్మష దూరుడు లేడు నాకు విద్వన్నుత నీవే నాకు గతి దాశరథి కరుణాపయోనిధి. ఓ రఘువీరా, ఒక మనవి ఆలకింపుము. ఏ లోకంలోనూ నాకంటే దుష్టుడు లేడు, దేవతలలో నీకంటే మహాత్ముడు లేడు. పాపాత్ములను ఉద్ధరించేవాడు, వారి పాపాలను నిర్మూలించేవాడు లేడు. అందుచేత దుష్టులలో శ్రేష్ఠుడనైన నాకు దేవతలలో శ్రేష్ఠుడవైన నీవు దిక్కుగా ఉండి ఆధారంగా ఉండి ఉద్ధరింప శక్తుడవు అగుదువు కానీ మరొకరు కాజాలరు.